అన్న నమస్తే. అసలు మొన్న జరిగిన జడ్పీటీసీ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో ఈ రోజున టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసి గెలిచారు అని చెప్పి అవినాష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అసలు ఏంటి, అసలు నిజంగా ఓటర్లు వచ్చి ఓట్లు వేసారా లేక టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేశారా?
అసలుకి వైకాపా పార్టీ వాళ్ళకి ప్రజాస్వామ్యం అనే మాట పలికే అర్హత అనేది నైతికంగా వాళ్ళు ఎప్పుడో కోల్పోయారు. ఎందుకంటే అసలుకి పులివెందులు అంటే ఏం జరుగుద్దో అనేది ఆంధ్రప్రదేశ్లో పడిన ప్రతి ఓడికి తెలుసు, రాజకీయంగా అవగాహన ఉన్న ప్రతి పార్టీ ఓడికి ఏంటి ప్రతి వాళ్ళకి తెలుసు. ఈరోజు నిజంగా మొన్న జరిగిన ఎలక్షన్కి ప్రజలందరూ స్వచ్ఛందంగా, మా జీవితంలో మేము ఎన్నో ఎలక్షన్లు చూసాం, ఎన్నో చేసాం, కానీ ఇలాంటి ఎలక్షన్ మేము ఇప్పుడు ఇది ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు కరెక్ట్గా ఓటేసింది ఫస్ట్ టైము పులివెందులో జరిగింది. వాళ్ళ మనసులో ఉన్న కసి బాధ మొత్తాన్ని తీర్చుకొని ఈరోజు ఏం జరిగింది, నీకు డిపాజిట్ కూడా రాకుండా నిన్ను ప్రజలు చీత్కరించారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి పాపాల చిట్ట రోజు రోజుకి పగిలిపోయి జగన్మోహన్ రెడ్డి అనేవాడు అందరి పాతాళానికి దిగిపోతాడంటానికి ఉదాహరణే పులివెందులో మనోడిని మట్టి కనిపించడం. ఒకటే రాయలసీమ ప్రజలకైతే ఒకటే తెలుసుకున్నారు, మనోడు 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 అనుకుంటే మనోడు మనందరికీ బాగా దింపేశాడు, కానీ వీడి వల్ల ఏమీ కాదు. దీనికి నిజమైన ప్రజాస్వామ్యం ప్రజలు ప్రాణ కంటే దానికి ఒక్క చంద్రబాబు నాయుడు గారి కరెక్ట్ అనేస్తే వాళ్ళ వాళ్ళు కూడా ఈ దరిద్రుని మనం ఇన్నాళ్ళు భరించాము, ఎందుకు భరించామని చెప్పేసి నిదానంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని స్టేట్లో ఏంటి మామూలుగా మనకున్న జిల్లాల్లో ప్రతి వాళ్ళు మనసులో ఉన్న మాటే ఇది. దానికి ఉదాహరణ పులివెందుల్లో మనోడికి చర్మం పీకేసింది.
అంటే సార్ అసలు ఆ ఎలక్షన్స్ కూడా టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసి గెలిచారు అని చెప్పి అంటున్నారు.
రిగ్గింగ్ అనే సంస్కృతి గురించి, రిగ్గింగ్ అనే వ్యక్తి గురించి నువ్వు మాట్లాడతావా? 5వ తరగతి చదవడంలో కూడా తీసుకుని వచ్చి నువ్వు ఎమ్మెల్సీ ఓట్లు వేయించిన ఘనత మీ వైకాపా పార్టీది. మీరు కుప్పంలో ఎలా గెలిచారు, మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలా గెలిచారు, పక్కనున్న రాష్ట్రాల్లో ఆంధ్ర కర్ణాటకలో ఉన్న ఆడవాళ్ళందరినీ చదువు రాని నిరక్షరాస్యులు కూడా మీరు ఎమ్మెల్సీ ఓట్లు వేయించి వాళ్ళు ఘనత మీది. మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడారు, నైతిక హక్కు అనేది మీకు ఎప్పటికీ ఉండదు, ఉండబోదు.
అంటే ఏం చెప్తారు సార్? ఒక పక్క జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు, చంద్రబాబు ఏవే నీకు చివరి ఎలక్షన్స్ కావచ్చేమో గుర్తుపెట్టుకో అని చెప్పి కూడా అంటున్నాడు. అసలు ఏంటి ఎక్స్ సీఎంగా ఉండి అసలు ఆయన అలా మాట్లాడుతాం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు నువ్వేమైనా జ్యోతిష్యం చెప్పుకున్నావు లేకపోతే నా జ్యోతిష్యాలు ఏమైనా ఓపెన్ చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి? ఇదే లాస్ట్ ఎలక్షన్ చెప్పడానికి అసలు నీకు నువ్వేం ఇదని చెప్తున్నావు? ప్రజలకు మంచి చేస్తే ఏ నాయకుడినైనా సరే నెత్తిని మీద పెట్టుకుంటారు, ప్రజలకు కైనా ఏమి చేయకపోతే అందరి పాతాలకు తొక్కేస్తాడు. దానికి ఉదాహరణే నిన్ను తొక్కేశాడు. 151 సీట్లు వచ్చినాయి, నేను మోనార్కిని నమ్మో, నాకు తిరగలేదు, నాకు ఎదురులేదు అనుకున్నా. ఏం చేశారు? 5 పీకేసి 2 ఇచ్చారు నీకు, 2 ఒకట్లు. నెక్స్ట్ నాకు తెలిసి ఆ రెండిట్లో కూడా నాకు తెలిసి నిన్ను కూడా ఉంచరు.
ఈ పైన నీకు బుద్ధి రాకుండా నువ్వు ఇంకా ప్రాణాపడం అడుగుతున్నావు అంటే జీవితంలో నువ్వు మారవు, నీకు బుద్ధి రాదు. ఆ నిజంగా దేవుడు అనేవాడు మేము కోరుకునేది ఒకటి, జగన్మోహన్ రెడ్డికి మంచి బుద్ధి ప్రసాదించి, మంచి తెలివితేటలు ప్రసాదించి ప్రజలకి మంచి చేయడానికి ముందేమైనా ఆస్కారం వెతుకు, అంతే తప్ప నువ్వు గెలిస్తేనేమో ప్రజాస్వామ్యం గెలిచినట్టు, ఎదురోళ్ళు గెలిస్తే ప్రజాస్వామ్యం కూని అయిపోయినట్టే. అసలు రాజకీయ నాయకుడు ఒక ముఖ్యమంత్రిగా నిన్ను ఈ ఆంధ్రప్రదేశ్లో జనాభా ఎందుకు ఎన్నుకున్నారనేది తల బాదుకున్నారు ఎవరు పట్టినా సరే. అవగాహన లేని మాటలు, అవగాహన లేని ఇది తప్ప వేరే ఇదేం కాదండి. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. ఇది ఈ రూప కౌంట్ డౌన్ వైకాపా పార్టీకి పులివెందుల్లోనే వాళ్ళని సత్కరించారంటే ఇక ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే వీళ్ళకి వెళ్తే ఎమ్మెల్యేలు ముఖాల మీద కొట్టేటట్టుగా జనం రెడీ అయిపోయారు.
అంటే సార్ అసలు పులివెందుల్లో కానీ అసలు అక్కడ ఇంతవరకు జడ్పీటీసీ ఎలక్షన్స్ ఎప్పుడూ జరగలేదు. గతంలో చూసుకుంటే కూడా ఇప్పుడు వైసీపీ పార్టీ ఏకగ్రీవంగా నిలబడింది అక్కడ పులివెందుల్లో. అసలు ఈ రోజున ఓటర్లు ఓటేసి టీడీపీ పార్టీ పట్టం కట్టారు, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మరి అసలు ఎవరిని మీరు నామినేషన్ చెప్తే నామినేషన్ వేసే రోజు బెదిరించి పంపించేవాళ్ళు. అలాంటిది ఈ రోజులు ప్రజలు స్వచ్ఛందంగా నామినేషన్ వేశారు, నచ్చినోడు పోటీ చేశాడు, నచ్చినోడికి ఓటేశారు. జనాభా కసి మొత్తం తీర్చుకున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచో వాళ్ళ ఉన్న ఒక కసి, ఒక ఉక్రోషం, ఒక ఇది జగన్ రెడ్డిని తొక్కాలనుకున్నారు, తొక్కి అందరి పాతాలకి నెట్టారు. దానికి ఉదాహరణ పులివెందుల రిజల్ట్.
అంటే సార్ పోలీసు వ్యవస్థ కూడా టీడీపీ వాళ్ళు చెప్పిందే చేస్తున్నారు, దగ్గరుండి కూడా వాళ్ళే రిగ్గింగ్ చేయించారు ఈరోజు, అందుకే టీడీపీ వాళ్ళు గెలిచారని చెప్పి కూడా అంటున్నారు.
మరి గతంలో నువ్వు గెలిచినప్పుడు పోలీసు అనేవాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, చట్టం ఎవరికి చుట్టం కాదన్నట్టుగానే పోలీసు వాళ్ళు మనం చెప్పితే ఇన్నే అంత ఇది కూడా కాదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు ఇది ఎవరైనా సరే చట్ట ప్రకారం వెళ్ళాల్సి ఉంది. ఇప్పుడు ప్రజలంతా గమనిస్తున్నారండి, జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటి, చంద్రబాబు చేసిన పని ఏంటి గతంలో అనేది. ఎంత ఏంటంటే వాళ్ళకి ఉక్రోషం, ఏమి చేయాలో అర్థం కాక ఎక్కడికి వెళ్ళినా ప్రజలు నిలదీస్తున్నారు. నువ్వేం చేసావయ్యా, నువ్వేం చేసావు, అసలు నువ్వు ఎందుకు ఇది చేయావు అనేసి ఇది ఏమి చెప్పలేక ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయి మనిషి ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కావట్లా. ఇప్పటికైనా సరే మారి మనం ఎందుకు ఇలా మనం చెదిరించుకుంటున్నారా, వాళ్ళకి మనం ఏం చేయాలనేది మటుకు ఆలోచించాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏంటి సార్ మరి ఈ రోజున గత 5 ఏళ్ల పాలన నచ్చక ప్రజలందరూ చీకొట్టి జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు ఇచ్చారు, ఎన్డీఏ కూటమికి 160 సీట్లు ఇచ్చారు. అసలు ఈ రోజున 160 సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి 11 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి చూసి భయపడుతున్నారంట, ఏంటి అసలు వాస్తవ పరిస్థితులు ఏంటి?
ఎవరు చెప్పారు భయపడుతున్నారని? మనం ఎప్పుడైనా భయపడేది ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రజలకు భయపడాలి. ప్రజలకు మంచి చేస్తే వాళ్ళు మన హక్కును చేసుకుంటారు. వీళ్ళకి భయపడితే ఏమన్నా జరుగుద్దా ఏంటండి? ఎవరు ఎవరిని చూసి భయపడతారు? ఎవడింట్లో ఎవడు ఇప్పుడు నీ కష్టం చేసుకుంటూ నువ్వు తింటావు, ఎదురుడి కష్టం మీద ఎవడో బతకడు. ఈ రోజుల్లో ఒకరిని చూసి ఒకరు భయపడే రోజులు ఆ రోజులన్నీ పోయినాయండి. రౌడీ రాజ్యము, రౌడీజము, మేము చంపేస్తాం పొడిచేస్తాం అంటే జనాభా లేదు, ఈ చెబుతో నీ చెబుతో వదిలేస్తున్నాం. మనం ఒకటే భయపడేది పైన భగవంతుడికి, మనం ప్రజల మధ్యలో ఉన్నాం కానీ ప్రజలకు భయపడాలి. వీళ్ళిద్దరే గాడ్స్, అంతే తప్ప ఇలాంటి వాళ్ళందరూ చోట వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇదంతా పగలంతసేపు ఉంటుంది, రాత్రి ఎంతసేపు ఉంటుంది. అలాగే జగన్మోహన్ లాంటి వాళ్ళు, ఈ పనికి మన రాజకీయ నాయకులు అందరూ వీళ్ళకి చీకటి రాత్రిలో తప్ప వీళ్ళకి వెలుతురు అనేది ఉండదు నాకు తెలిసినంతవరకు అయితే.
అంటే సార్ రేపు పొద్దున జరగబోయే 29 ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ గెలుస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఈ రోజున ఎవరైతే మా మీద కక్ష సాధింపుగా చర్యలు చేపట్టారో రేపు పొద్దున వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఎగరేస్తారని చెప్పి కూడా రోజా మాట్లాడుతుంది. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
ఇలా ఎగరేసి అంతాం ఎగరేసి అంతాం అని చెప్పి ఇప్పుడు మిమ్మల్ని ఎగరేసి పడేసింది కింద. ఈ ఎగురులు ఎగురు చూసి మీరు మాట్లాడిన మాటలు, మీరు చేసిన శాస్త్రలు చూస్తే ఇక జీవితంలో ఇలాంటి వాళ్ళు మనకు రాకూడదు అని చెప్పేసి ఒక్కొక్కరిని ఇళ్లలోంచి బయటికి రానియకుండా సిగ్గు లేకుండా, అయినా మీరు ఇంకా సిగ్గు రాకుండా మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? మీ నాయకుడు ఇచ్చిన క్లాస్ అలాంటిదా? ఆయన దగ్గర ఉన్న స్కూల్లో మరి మాస్టర్ ఎదవైనప్పుడు స్టూడెంట్స్ ఎదవ కాకపోతే మంచోళ్ళు ఎలా అవుతారు? మంచి మాటలు చెప్పావనుకో స్టూడెంట్స్కి వాడు గొప్పవాడు అవుతాడు. నువ్వు చెప్పే పాఠాలన్నీ ఎదవ పాఠాలు అయినప్పుడు వీళ్ళు కూడా ఎదవలా తయారవడం తప్పులేదు. వాళ్ళు రావటం తంటం ఇవన్నీ జరిగే పగటికల్లా తప్ప వీళ్ళందరూ జనాలు తన్ని మూల కూర్చోబెట్టారు కాబట్టి ఇలా జీవితం మొత్తం మూల కూర్చోవడం తప్ప వీళ్ళు మళ్ళీ జనాల్లోకి వచ్చే ఇది లేదు. రారు, రానివ్వరు ఆంధ్రప్రదేశ్ జనం.
ఏంటి సార్ అంత వరంగా తీసుకుపోయారంటే గతంలో చూసుకుంటే లిక్కర్ స్కామ్ మీద 12 మంది నాయకులను అరెస్ట్ చేశారు వైసీపీ నాయకుల్ని. ఈ రోజున ఆడుకుందాం ఆంధ్ర పేరుతో కూడా 119 కోట్లు రోజా దోచుకుందని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. సిట్ విచారణ చేస్తూ ఉంది. అసలు ఎలా చూడొచ్చండి?
వస్తారు, ఇంకా పాపం పండింది. ఒక్కోళ్ళు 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 నిదానంగా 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 చేసిన పాపం ఎప్పటికైనా సరే నీకు ఇదవుద్ది. మంచి చెయ్యి, హక్కును చేసుకుంటారు. చెడు చేస్తే ఎవరికైనా సరే బయటపడకుండా ఉండదుగా. నువ్వు చేసిన అకృత్యాలు ఆక్రందనలు ఎంతోమంది ఉసులు లివర్లు చెడిపోయి యువతండి 20 నుండి 25 సంవత్సరాలు ఎంతమంది చనిపోయారండి. వాళ్ళందరూ ఉసురు నీకు ఊరిని కొట్టుద్దా జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ప్రేమకు పిల్లల్ని పెంచుకుంటే పిచ్చి మందు ఇచ్చి వాళ్ళకి డ్రగ్స్కి ఇచ్చేసి గంజాయికి బానిసం చేసి ఆంధ్రప్రదేశ్ని ఒక గంజాయి రాష్ట్రంలో తయారు చేసాం. రోల్ మోడల్ అయిపోయింది ఇప్పుడు. మత్తు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మత్తు రాష్ట్రంగా తయారు చేసావు నువ్వు. అలాంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడిప్పుడే దాన్ని గాల్లో పెట్టుకుంటూ యువతను ఇచ్చేసుకుంటూ ఇచ్చేస్తున్నాడు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి వైకాపా నాయకులు, మీరు నిజంగా మారకపోతే జనం మటుకు మిమ్మల్ని రాళ్ళతో కొట్టి చంపడం అనేది ఖాయం.
ఏంటంటే 29 ఎలక్షన్స్ ఎలా ఉండబోతుంటారు? పక్కన వైసీపీ మేమే గెలుస్తాం అంటున్నారు, ఎన్డీఏ కూటమి మేము చేసిన పరిపాలన బాగుంటే ప్రజలందరూ మమ్మల్ని మళ్ళీ పట్టణం కట్టిస్తారని చెప్పి ఎన్డీఏ నాయకులు అంటున్నారు. అసలు ఏం చెప్తారు?
ఎక్కడైనా అంతే, ప్రజలకు మంచి చెయ్యి, వాళ్ళు గెలిపిస్తారు. మీరు అన్న పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఒకటే, ఆయన ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి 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 నెమరేసుకుంటూ వస్తున్నాడు. రాష్ట్రం అప్పులు పాలు చేసాం, అలాంటి రాష్ట్రాన్ని గాలిలో పెట్టుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాడు, ఇచ్చాడు. అలాగే నిరుద్యోగ భృతి అది వస్తుంది. రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి ఆర్టీసీ బస్సులో ఫ్రీ అంటున్నారు. ఇది ఇలాగ ఇంకా ఇచ్చుకుంటూ పోతే ముందు ఉన్నాయి. మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు చూస్తుంటే అమరావతికి పెట్టుబడులు రాకుండా దొంగ మెయిళ్ళు పెట్టడం, దొంగ ఇది చేయటము, మీరంతా ఒకటే. ఆంధ్రప్రదేశ్ బాగుపడకూడదు, పేదవాడు అనేవాడు ఎప్పుడు బాగుపడకూడదు, నేను ఒక్కడనే రిచ్గా ఉండాలి, మిగతా వాళ్ళందరూ ఇదిగా ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి నైజం. వాళ్ళ ఎమ్మెల్యేలు అంతే, వాళ్ళ నాయకులు అంతే, వీళ్ళు జీవితంలో మారరు. అందుకే జనం కూడా వీళ్ళని తొక్కి అందరి పాత్రను తొక్కేయడం గ్యారంటీ.
Thank you sir.